ఇప్పుడు ఆ సూర్యచంద్రుల వలన పంటంతా పండుతుంది. మహాభారతం ఆరణ్య పర్వంలో ధౌమ్యుడు ధర్మరాజు గారితో చెప్తాడు, ఆదిత్యుడు అన్నప్రదాత, ఆయన మొట్టమొదట శాకాహారాన్ని సృష్టించాడు. ఆ శాకాహారం తిన్న ప్రాణులు బలిసి పెద్దవైన తర్వాత మాంసాహారం తినే ప్రాణులు వీటిని చంపి తిని అవి బతికాయి. అందరికీ అన్నం ఆదిత్యుడు అలా పెట్టాడు అన్నాడు ధర్మరాజు గారితోటి ధౌమ్యుడు. అప్పుడు ఆయన సూర్యస్తుతి చేశాడు. చేస్తే అక్షయ పాత్రనిచ్చాడు సూర్యభగవానుడు ప్రత్యక్షమై. అటువంటి సూర్యచంద్రులిద్దరినీ ఆమె స్తనమండలంగా పొందింది. చంద్రుడు ఓషధీతత్వాన్ని ఇస్తాడు. వడ్ల గింజలు కొన్నాళ్ళు నిలవ ఉంచినా మళ్ళీ మట్టిలో వేస్తే మళ్ళీ మొక్కలు రావాలి, కంకులు రావాలి, చారడేసి ధాన్యం రావాలి. అది ఇవ్వగలిగిన తల్లి. అందుకని సూర్యచంద్రులిద్దరినీ స్తనములుగా ఉంచుకుంది. అటువంటి జగన్మాత. అప్పుడు మీరు ఒకటి చెప్పండి, ఆవిడ లలితా త్రిపుర సుందరి అని మీరన్నా, శారద అన్నా, దుర్గమ్మ అన్నా తత్వతః ఒక్కటే అవుతుంది. కాబట్టి కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే, సన్నని నడుము కలిగినటువంటి తల్లి, లక్షలోమలతాధారత సమున్నీయ మధ్యమ అంటాడు వ్యాసుడు ఆ లలితా సహస్రనామ స్తోత్రంలో. అంత సన్నని నడుమున్న తల్లి. ఎందుకంత సన్నని నడుము ఉండాలి అంటే సాముద్రిక శాస్త్రంలో అనేక సంతానాన్ని చాలా తేలికగా ప్రసవించగలిగినటువంటి లక్షణం అది. ఇన్ని కోట్ల మంది పిల్లల ఆ తల్లికి. ఆ బ్రహ్మకీట జనని, బ్రహ్మ దగ్గర నుంచి చిన్న పురుగు వరకు ఆమె సంతానమే. ఇన్ని ప్రాణుల్ని కళ్ళు తిప్పి చూసుకుంటూనే ఉంటుంది. భీమవరంలో మావుళ్ళమ్మని ఉంటుంది, ఇక్కడ వరకు ఉంటాయి కళ్ళు. దృశాద్రాగీయస్యాదరదళిత నీలోత్పల రుచాదవీయంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యతా వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు శంకర్లు. ఆమె కళ్ళు తిప్పి చూసుకుంటూ ఉంటుంది బిడ్డలందరినీ కూడా. అలా కళ్ళు తిప్పి చూసుకునేటటువంటి లక్షణమున్న తల్లికి అన్ని ప్రాణులు ఆమె బిడ్డలే. కాబట్టి అంతమంది సంతానాన్ని పొందింది కాబట్టి సన్నని నడుమున్న తల్లి. ధనుర్బాణం పాశం శృణి అపి దధానా కరతలైః. ఆమె ఒక చేత్తో చెరుకు విల్లు పట్టుకుంది, ఒక చేత్తో పంచబాణాలు పట్టుకుంది. 5 బాణాలు ఏమిటవి? పుష్పబాణాలు. 5 పుష్పబాణాలు నిజానికి ఎవరు పట్టుకుంటారు? మన్మధుడు పట్టుకుంటాడు. మన్మధుడు పట్టుకునే 5 పుష్పబాణాలు అమ్మవారు పట్టుకోవడం ఏమిటి? మన్మధుడు పట్టుకున్నవి అమ్మవారు పట్టుకోవడము అంటే ఒక రకంగా అది చిన్నతనం అవుతుంది. ఆమె పట్టుకోవడం ఏమిటి? పైగా చెరుకు విల్లు కూడా మన్మధుడిదే. ఎందుకనంటే 2 ధనస్సులు పట్టుకుంటాడు మన్మధుడు అని. ఒకటి చెరుకు విల్లు పట్టుకుంటాడు, రెండోది పువ్వులతో చేసినటువంటి ధనస్సు పట్టుకుంటాడు. అమరకోశం ధనస్సు పువ్వులతో చేసింది పట్టుకుంటాడని వర్ణించింది. రెండు ధనస్సులు పట్టుకుంటాడు. ఇప్పుడు చెరుకు విల్లు మన్మధుడిదే, 5 పువ్వుల బాణాలు మన్మధుడివే. అవి ఈవిడ పట్టుకోవడం ఎందుకు అంటే ఆ ధనస్సు ఆ పువ్వుల బాణాలు ఆయన పట్టుకుని పరమశివుడి మీద వేశాడు, ఆయనకి కామం కల్పించాలని. ఆయన మూడో కన్ను తెరిస్తే కాలిపోయాడు. ఒరే పరమశివుడికి కామం కల్పించడం నీ వల్ల అయ్యే పని కాదురా అని ఆవిడ తీసుకుంది ఆ చెరుకు విల్లు 5 బాణాలు. ఇప్పుడు కాముణ్ణి కాల్చేసిన వాణ్ణి తీసుకొచ్చి పక్కన కూర్చోపెట్టుకుని మంగళసూత్రం కట్టించుకుని కామేశబద్ధ మంగళ్య సూత్ర శోభిత కంధరాయి మనందరినీ కని జన్మనిచ్చింది. అంటే ఆ తల్లి గెలుపు అక్కడుంది. రెండు, అలా ఎందుకు పట్టుకుంది అంటే మన్మధుడి చేతిలో ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ బాణాలు ఎవరి మీద పడుతున్నాయో వాళ్ళందరూ కూడా వక్రగతులు పొందుతారు. కారణం ఏమిటి అంటే నిజానికి ఆ 5 పువ్వుల బాణాలు, నవమల్లికము, నీలోత్పలము, చూతము, కల్పకము, ఇటువంటి 5 పుష్పబాణాలు పట్టుకుంటాడు మన్మధుడు. ఈ 5 పువ్వుల బాణాలు వేస్తాడు. లోకంలో ఎవరైనా ఏదైనా బాగా పదునైన ములుకున్న బాణం వేస్తే బాధపడతాడు, కానీ పువ్వులు పెట్టి కొడితే ఎవడ బాధపడతాడండి? కాదు. మీరు అక్కడ కొంచెం జాగ్రత్తగా ఒక విషయాన్ని పట్టుకునే ప్రయత్నం చెయ్యాలి. ఎన్ని సుఖాలని మీరు చెప్పండి, అన్ని సుఖాలు 5 ఇంద్రియములను ఆశ్రయించి ఉంటాయి. ఆ 5 ఇంద్రియములు పనిచేయలేదనుకోండి, సుఖము దుఃఖము ఈ రెండు మాటలు ఉండవు. నేను మీకు తేలికగా చెప్పాలి అంటే, భగవంతుడు ఏదో ఒక తిథిని నిర్ణయించి, ఇదిగో ఈ తిథి నాడు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు మీకందరూ ఎలా ఉన్నారో అలాగే ఉంటారు, కానీ మీ 5 జ్ఞానేంద్రియములు పనిచెయ్యవు అన్నాడు అనుకోండి. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము 5 పనిచెయ్యవు ఒక గంట సేపు అన్నాడు అనుకోండి. కంటి ముందు సాక్షాత్ కనకదుర్గమ్మ వచ్చి నిలబడింది, ఏమన్నా తెలుస్తుందా? తెలియదు. కంటి ముందు బ్రహ్మరాక్షసుడు వచ్చి నిలబడ్డాడు, ఏమైనా భయం ఉంటుందా? భయం ఉండదు. ఎందుకని? అసలు ఆ కన్ను పనిచేస్తే కదా. కన్ను పనిచేయనప్పుడు ఎదురుగుండా ఎవరు కనపడితే మాత్రం తెలిసింది. చెవి దగ్గర వీణ వాయించారు, తెలియదు. చెవి దగ్గరికి వచ్చి పిడుగుపడింది, తెలియదు. నాలుక మీద మధుర పదార్థం పెట్టారు, తెలియదు. నిప్పు కణిక పెట్టారు, తెలియదు. చర్మం కత్తి పెట్టి కోశారు, తెలియదు. జాజి పువ్వు పెట్టి ముట్టుకున్నారు, తెలియదు.
ముక్కు దగ్గర కుక్క కళేబరాన్ని ఉంచారు, తెలియదు. మల్లెపువ్వు ఉంచారు, తెలియదు. ఐదు ఇంద్రియములు పని చేయకపోతే సుఖ దుఃఖములు లేవు. ఈ ఐదు ఇంద్రియముల ద్వారా శబ్ద స్పర్శ రస రూప గంధములు, ఈ ఐదే కొన్ని కోట్ల సుఖాలుగా మారిపోతాయి. శబ్ద, ఎన్ని శబ్దములను విని సంతోషపడిపోతుంటాడో. కాసేపు కీర్తనలు అంటాడు, కాసేపు పాటలు అంటాడు, వీణ అంటాడు, వేణు అంటాడు, వైలిన్ అంటాడు, మాటలు అంటాడు, మనవడి కబుర్లు అంటాడు, భార్య కబుర్లు అంటాడు, గురువు గారు చెప్పిన మాటలు అంటాడు, ఇన్ని విని పొంగిపోతూ ఉంటాడు. అన్నీ చెవే వినేది. ఎన్ని వాసనలైనా ముక్కే, ఎన్ని ముట్టుకున్నా చర్మమే, ఎన్ని తిన్నా నాలుకే, ఎన్నిటిని స్పృశించినా చర్మమే, ఎన్నిటిని చూసినా కన్నే. ఈ ఐదే సమస్త సుఖములకు కారణము. ఈ ఐదు మన్మధుడి చేతిలో ఉన్నాయనుకోండి పువ్వుల బాణాలుగా, మార్చి మార్చి ఇంద్రియముల చేత పాపం చేయిస్తాడు. ఇంద్రియాణి బలిష్టాని ననియుక్తాని వానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననేకశః అంటాడు వ్యాసుడు దేవి భాగవతంలో. ఇంద్రియములు పరమ బలవత్తరములు, వాటిని అణచగలగడం ఎవరికీ సాధ్యం కాదు. లోకములన్నీయున్ గెలిచినాడవు ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులు ఆర్వుల ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర అంటారు భాగవతంలో. ఇంద్రియములను కట్టడి చేయడం ఎవరికీ సాధ్యం కాదు, అంత కష్టం. ఈ ఐదు మన్మధుడి చేతిలో ఉన్నంతసేపు ఇది చూడచ్చా ఉండదు, ఇది వినచ్చా ఉండదు, ఇది తినచ్చా ఉండదు, ఇది ముట్టుకోవచ్చా ఉండదు, ఇది వాసన చూడచ్చా ఉండదు. సుఖం కోసం చేసుకెళ్ళిపోతాడంతే, అదే పాపం. ఇప్పుడు అమ్మవారి చేతిలోకి వెళ్ళాయి అనుకోండి ఐదు బాణాలు, అమ్మవారి చేతిలోకి చెరుకు విల్లు వెళ్ళింది. చెరుకు విల్లు ఏం చేస్తుంది? మీరు ఏ కణుపు నుంచి ఏ కణుపు వరకు కొరికినా తీగానే ఉంటుంది. మనసు ఇంద్రియాలతో ఎప్పుడు మధుర మధురమైన విషయాల్ని అడుగుతూ ఉంటుంది.